నాలుగు వేల ఏడు వందల ఆరు మంది స్కూల్ అసిస్టెంట్లని ప్రైమరీ స్కూల్స్కి హెచ్ఎంలుగా మీరు పంపిస్తామంటున్నారు. అసలు మీకు కొంచెమన్నా నాలెడ్జ్ ఉందా అని అడుగుతా ఉన్నాను. ఈ ప్రైమరీ స్కూల్స్కి స్కూల్ అసిస్టెంట్స్ని తీసుకురాకూడదు. ఖచ్చితంగా ఎస్జిటీలు అంటే డిఎడ్ ద్వారా డిఎడ్ని కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రమే ప్రైమరీ స్కూల్స్లో టీచర్లుగా కానీ హెచ్ఎంలుగా కానీ ఉండాలన్న నిబంధన ఉంది. మరి ఈరోజు మీరు స్కూల్ అసిస్టెంట్స్, బీఈడీ చేసినటువంటి స్కూల్ అసిస్టెంట్స్ని మీరు తీసుకొని వచ్చి ప్రైమరీ స్కూల్స్కి హెచ్ఎంలుగా పెడితే ఇక్కడ రెండు రకాలైనటువంటి నష్టాలు. అసలు ఈ ఈ విధమైనటువంటి విధానమే తప్పు. అంటే బీఎడ్ చేసినటువంటి స్కూల్ అసిస్టెంట్స్ని ప్రైమరీ స్కూల్స్కి తీసుకొని వచ్చి అక్కడ టీచింగ్లో కానీ హెచ్ఎంలుగా కానీ మీరు నియమించాలన్న ఆలోచనే అది తీవ్రమైనటువంటి తప్పు, అది విరుద్ధం. ఇక రెండో పాయింట్కి వచ్చేటప్పటికి ఎస్జిటీలుగా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రమోషన్స్ తెచ్చుకొని వారందరూ కూడా ఈ ప్రైమరీ స్కూల్స్కి హెచ్ఎంలుగా వాళ్ళకి ప్రమోషన్స్ వస్తాయి. ఇప్పుడు మీరు ఏదైతే స్కూల్ అసిస్టెంట్స్ని ఈ ప్రైమరీ స్కూల్స్కి హెచ్ఎంస్గా తీసుకురావాలనుకుంటున్నారో ఇక్కడ పీజీటీలకు సంబంధించినటువంటి ప్రమోషన్స్ కూడా భవిష్యత్తులో వాళ్ళకి ఇంకా ఎప్పుడు కూడా ఆ ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కనిపించట్లేదు ప్రైమరీ స్కూల్స్ హెచ్ఎంస్గా. సో ఇక్కడ ఇటు పోతే ఎస్జిటీలు నష్టపోతా ఉన్నారు, అటుపోతే స్కూల్ అసిస్టెంట్స్ని తీసుకొచ్చి ప్రైమరీ స్కూల్స్లో పెట్టడం వల్ల వారు సరైనటువంటి క్వాలిటీ ఇవ్వలేరు. పైపెచ్చు ఇది పూర్తిగా నిబంధనలకు విరుద్ధమైనటువంటి అంశంగా ఈరోజు టీచర్లు అందరూ కూడా వేదన చెందుతూ ఉన్నారు. ఇంకొక పోతే రెండు వేల రెండు వందల పదిహేను జడ్పీ పోస్టుని వేరే మేనేజ్మెంట్స్కి షిఫ్ట్ చేస్తామని చెప్పి ఈరోజు మీరు ఇచ్చినటువంటి జీవోల్లో కనపరిచినారు. సాధ్యమా? ఒక మేనేజ్మెంట్లో ఉన్నటువంటి పోస్టులను రద్దు చేసి వేరే మేనేజ్మెంట్స్కి మీరు పోస్టులు ఇవ్వడం అంటే టెక్నికల్గా అది సాధ్యమవుతుందా? ఇన్ని పోస్టులను మీరు తీసుకెళ్ళి చేయడం అంటే అది ఎంత హాస్యాస్పదం, ఎలా సాధ్యమవుతుంది అనుకున్నారు? ఇంకొక పాయింట్ కూడా రెండు వేల ఏడు వందల యాభై నాలుగు క్లస్టర్ క్లస్టర్ లెవెల్ అకాడమిక్ టీచర్స్ని మీరు క్రియేట్ చేస్తా ఉన్నామని చెప్పినారు. అంటే వారందరినీ కూడా ఎక్కడైనా ఎవరైనా లాంగ్ ఆబ్సెంటీస్ పెడితే ఈ టీచర్స్ని అక్కడికి పంపించుకోవడానికి ఈ రెండు వేల ఏడు వందల యాభై నాలుగు మందిని కొంచెం హోల్డ్ చేస్తామని చెప్తా ఉన్నారు. ఏంది ఈ వ్యవస్థ, ఎక్కడ లేనటువంటిది? ఈ రెండు వేల ఏడు వందల యాభై నాలుగుని అట్లా పెట్టుకోవడం కంటే ఎక్కడైతే సింగిల్ టీచర్ల వ్యవస్థలు ఉన్నాయో అక్కడ ఇరవై మందో పదిహేను మంది కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నప్పుడు అక్కడంతా కూడా సర్దుబాటు చేస్తే ఆ సింగిల్ టీచర్లు ఉండే దగ్గర టూ టీచర్స్ ఉంటే సెలవు పెట్టినా కూడా ఉపయోగపడతారు కదా. అలా కాకుండా వీళ్ళందరినీ కూడా అక్కడ సెలవు పెట్టినారు ఈరోజు ఈ స్కూల్కి పో, రేపు ఎక్కడ సెలవు పెట్టినారు ఆ స్కూల్కి వెళ్ళు అని చెప్తే ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్కూల్కి పోవడం టీచర్కి సాధ్యమా? ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్కూల్కి పోయినప్పుడు ఆ పిల్లలకు తగ్గట్టుగా టీచింగ్ చేయడం అన్నది ఎక్కడైనా సాధ్యమా? ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క మండలంలో వీరందరూ కూడా టీచర్స్ అందరినీ కూడా మీరు తిప్పడానికి ఈ రెండు వేల ఏడు వందల యాభై నాలుగు క్లస్టర్ లెవెల్ అకాడమిక్ టీచర్స్ని మీరు ఉపయోగించుకొని వారందరినీ కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గరికి పంపిస్తూ ఉంటామని చెప్తే ఇది ఎక్కడైనా కూడా టీచింగ్లో సాధ్యం కాదు.
టీచర్ అన్నది స్టూడెంట్తో ఒక లింక్ కావాలా, స్టూడెంట్ లెవెల్కి తగ్గట్టుగా ఇతను టీచ్ చేయగలగాల. దానికి సంబంధించి ఒక షెడ్యూల్ ఉంటుంది, ఆ షెడ్యూల్ ప్రకారం టీచర్ వెళ్ళే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మీరు ఈ విధంగా టీచర్స్ని ఎక్కడ సెలవులు పెడితే ఆడికి పంపించుకునే వ్యవస్థను తీసుకొని వస్తామంటే ఇది మంచి పద్ధతి కాదు. ఇందులో స్కూల్ అసిస్టెంట్స్ ఉన్నారు, ఎస్జిటీలు కూడా ఉన్నారు. ఈ వ్యవస్థ సరైనది కాదు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి వ్యవస్థ అని కూడా తెలియజేస్తా ఉన్నాం.